నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నా ఎంబడచ్చే తమ్ముడు ఒక క్వశ్చన్ అడిగిండు, దాని మీద ఎందుకో వీడియో చేయాలనిపించి చేస్తున్నా. అన్న, మీరు అంత పెద్ద సిటీలో ఉంటారు కదా, మీ ఊర్లే మీకు అందరూ మీ మీ యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఫేస్బుక్ పేజ్ కానీ అందరు మీకు ఫాలో చేస్తారా, లైక్లు కొడతారా, షేర్లు చేస్తారా అని అడుగుతారు. తమ్మునికి నేను ఏం సమాధానం చెప్పినా అంటే, ఫస్ట్ మనం ఎదుగుతున్నామంటే మన పక్కోనికే నచ్చదు. ఎందుకంటే ఈడు ఎదిగితే ఎక్కడికో వెళ్ళిపోతాడని పక్కోడు మనల్ని తొక్కిపడేయాలని చూస్తాడు. ఒక మనిషి దగ్గర, నాకు తెలిసిన ఒక మిత్రుని దగ్గరనే రెండు మూడు ఫోన్లు ఉంటాయి. ఏ ఫోన్లో కూడా నాకు సంబంధించిన ఎలాంటి నా ఫేస్బుక్ పేజ్ కానీ ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ ఎలాంటి మాధ్యమాలల్లో ఆయన నన్ను ఫాలో కాలేదు. కానీ అతనికి టూ త్రీ టైమ్స్ అవసరం పడ్డప్పుడల్లా నేను హెల్ప్ చేసిన. ఢిల్లీ నుంచి ఏదైనా వస్తువు తెమ్మన్నా, లేకపోతే లోకల్లో వాళ్ళకి ఏదైనా వెహికల్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా అట్లాంటివి మనం చాలా చాలాసార్లు అతనికి హెల్ప్ చేసిన. కానీ అతడు మన మనల్ని ఏ ఎలాంటి మాధ్యమాలలో అతడు మనల్ని ఫాలో కాడు. ఎందుకంటే ఫస్ట్ మనం మనోళ్ళకే నచ్చం. ఎందుకంటే మనం ఈ అమ్మాయి ఎక్కడికో వెళ్ళిపోయిండని బాగా ఫీల్. ఇప్పుడు మన జగిత్యాల టౌన్లో దగ్గర దగ్గర రెండు నుంచి రెండున్నర లక్షల మంది జనాభా ఉంటుంది. ఓటర్ లిస్టే నాకు తెలిసి రెండు లక్షలు అనుకుంటా. అంత పెద్ద జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్లో నాకు వెయ్యి మందికి మించి ఫాలోవర్స్ లేరు ఏ మాధ్యమంలో అయినా. వెయ్యి లోపే ఉంటారు. ఒక ఫే ఫేస్బుక్లో మాత్రం ఎక్కువ ఉంటారు. ఫేస్బుక్ పేజ్ కాదు, ఓన్లీ ఫేస్బుక్లో. ఇక మిగతా విషయాలల్లో తక్కువనే ఉంటారు. ఎందుకంటే మనం ఓ ఊరోళ్ళం కాబట్టి మనం పబ్లిక్లకు ఎక్కువ చాలామందికి తెలుస్తున్నాం, ఎక్కువ మందిలోకి పోతున్నామని మనోళ్ళకే ఫస్ట్ నచ్చది. తొక్కి పడేయడానికి రెడీ ఉంటారు, ఈడేడ దొరుకుతాడా అని చూస్తారు. ఎక్కడైనా ఏ ఏ జాగాలైనా అదే ఉంటుంది. ఇప్పుడు తమ్మునికి కూడా ఇన్స్టా పేజ్ ఉంది, కనీసం అన్న వెయ్యి మంది కూడా కాలేరన్న, నీకు ఇంతమంది ఉన్నారు కదా అంటే, వీళ్ళందరూ నా ఊరోళ్ళు కాదు, నా పని నచ్చి వరల్డ్ వైడ్ ఎక్కడెక్కడైతే తెలుగు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ నన్ను ఫాలో అయితే నేను యూట్యూబ్లో రెండు లక్షల యాభై వేలు దాటిన, ఇన్స్టాలో లక్ష యాభై వేలు దాటిన, ఫేస్బుక్ పేజీ మొన్ననే క్రియేట్ చేసిన దాంట్లో ఒక వంద మంది దాకా ఉంటారు. ఇక ఫేస్బుక్లో అంటే నాకు మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు దాకానే ఉంటారు. కానీ ఫేస్బుక్ పేజీలో మాత్రం హండ్రెడ్ మెంబర్సే ఉన్నారు. ఇగో ఇట్లా మనం మనం చేసుకుంటూ పోతున్నాం పని. పిల్లగాడు ఈ రోజు నా ఎంబడి వచ్చిండు, నేను చేసే కష్టం ఏందో ఆయన చూస్తుండు, నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తా, ఏ టైం దాకా బండి నడిపినా, బండి ఎట్లా నడిపినా, బండి నడిపినాక ఎంత దూరం పోయిన తర్వాత ఈ బండి మెయింటెనెన్స్ ఎట్లుంది ఏం కదా అని చెక్ చేసిన, ఈ బండిని ఎవరికైనా కస్టమర్కి ఇచ్చి ఈ బండి గ్యారంటీగా నేను ఇవ్వగలుగుతానా, లేకపోతే ఈ బండి ఎంత కొన్నా, ఈ బండి నేను ఎంత అమ్ముతా, దీని డిస్కషన్ మొత్తం ప్రతి ఇంచు ఇంచు ఈ పిల్లగాడు లైవ్లో చూస్తుండు. అప్పుడు ఇతనికి నన్ను లైవ్లో చూస్తుండు కాబట్టి ఇతడు నన్ను నమ్ముతాడు. ఇతడు కారు కొన్నా కొనకపోయినా నా వీడియోలు చూస్తాడు.
ఇతడు ప్రతి ఒక్క నా సంబంధించిన పేజ్ ఏదైతే ఉందో ఫేస్బుక్ కానీ ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ ఇట్లాంటి ఆన్లైన్ మాధ్యమాలు అన్నిట్లలో నాతోటి ఉంటాడు. ఎందుకంటే నన్ను దగ్గరికి వెళ్ళి చూసిండు కాబట్టి. మళ్ళీ రేపు నేనేదో ఇతనికి ఫ్రీగా ఎక్కించుకొస్తున్నా అనే విషయం కాదు. మనిషిని ఒక మనిషి జర్నీ ఒక పదిహేను వందల కిలోమీటర్ల ప్రయాణంలో వీని వ్యక్తిత్వం ఏందనేది ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు అందరితోటి నేను ఫోన్లో మాట్లాడుతున్నా, అతడే పరిశాన్ అవుతుండు. నిన్న దగ్గర దగ్గర ఈయన ముంగట నేను ఒక రెండు వందల కాల్స్ అటెండ్ చేసిన. ఏ ఒక్క కాల్కి కూడా నేను ఇరిటేషన్ ఫీల్ కాలే. ఏ ఒక్క కాల్కి కూడా కస్టమర్ చిన్న వ్యక్తి కానీ పెద్ద వ్యక్తి కానీ ఆ లోలో మనకు తెలియకపోని ప్రతి ఒక్క వ్యక్తిని మన సారానే సంబోధించుతాం. అతడు కొనడని నాకు రెండు మూడు మాటలనే అర్థమవుతుంది. అయినా ఫిర్బి ఈయనకు కూడా అర్థమైంది ఆయన బండి కొనడని. అయినా కూడా నేను అతనికి కూల్గానే నా వర్షన్లో నేను ఒక సమాధానం చెప్పి, సార్ నేను ఏదన్నా మీకు మీరు అడిగిన రేట్లో ఏదైనా బండి దొరికితే నేను మీకు అప్డేట్ ఇస్తా సార్ అని ఫోన్ కట్ చేసి సపడే కూర్చున్నా. ఏందన్నా ఎవరని కూడా ఏం అంటలేవేంది అన్నాడు ఈ తమ్ముడు. ఏమన్నావు తమ్ముడు?
అంటే మరి ఇంత ప్రశాంతంగా ఓపిక నశించిపోదా అని చెప్పి అన్నారు.
ఇన్ని కాల్స్ మాట్లాడుతున్నావు, నాకే కోపం వస్తుంది, నువ్వు ఎంత నవ్వుకుంటా మాట్లాడుతున్నావు ఏంది అంటే నాకు అలవాటు అయిపోయింది. రోజుకు మూడు నాలుగు వందల ఫోన్లు మాట్లాడి మాట్లాడి చెప్పిందే చెప్పి అలవాటు అయిపోయింది. ఇక్కడ కూడా మనం ఏ వ్యక్తిని కూడా అన్ని చేసిన వ్యక్తి ఒక్కొక్కసారి రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ మనం వేరే నెంబర్లకు వెళ్ళి చేస్తే వేరే ఏమైనా చెప్తామని కూడా. కానీ నేను పిరిపి వాళ్ళకు ఫస్ట్ ఏదైతే చెప్పిందో అదే విషయం చెప్తే, ఇప్పుడు ఈ బండి నేను తీసుకొస్తున్నా, నేను ఇంత కొన్నా సార్, నాకు ఇంత ఖర్చు అయితే నాకు ఒక ఇరవై ఐదు వేలు మిగిలిన చాలు, నేను ఇచ్చేస్తాను కూడా నిన్న రెండు మూడు కాల్స్లో మాట్లాడినా. వాళ్ళు బండి జగిత్యాల వచ్చినాక చూస్తా అన్నారు. నో ప్రాబ్లం సార్ రండి, ఆ లోపు ఎవరైనా కస్టమర్ అడ్వాన్స్ ఇస్తే మాత్రం నేను బండి మీకు ఇయ్య అని కూడా చెప్పిన. అంటే మనం మనం ఒక మనిషిని ట్రస్ట్ చేయాలంటే, నమ్మాలంటే మనం లైవ్లో అతన్ని చూడాలి. ఇప్పుడు నా నా చిన్నప్పటి నుంచి నా మిత్రులు చాలామంది ఉన్నారు జగిత్యాల. నేను పదో తరగతి వరకే చదువుకున్నా. నా క్లాస్మేట్లు ఉన్నారు, అన్ని బిజినెస్లలో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. కానీ నా యూట్యూబ్లో వాళ్ళు కేవలం ఇంకో యూట్యూబ్ ఛానల్ ఉందని మాత్రమే వాళ్ళకి తెలుసు. అది ఓపెన్ చేసి చూడరు, దాన్ని ఫాలో కారు. ఎందుకంటే వాళ్ళకు మనం ఒకప్పటి లెక్క లేం కదా, కొంచెం ఒక స్టెప్ పైకి ఎక్కినాం, ఎదిగిపోతున్నాం, వాళ్ళకి నచ్చదు ఇవన్నీ. ఇది ప్రతి జనరేషన్ ప్రతి దానిలో ఉంది సార్. ఒక మనిషి ఎదుగుతుండంటే మనకంటే కింద ఉన్నోడో మన తోటి ఉన్నోడో తొక్కిపడాలని ఉత్తడు తప్ప ఏ వాడు ఎదిగితే ఏదో ఒక రోజు మనకు ఉపయోగపడతాడని మాత్రం అసలే అనుకోడు. ఇది జీవిత సత్యం. నేను చాలామందిని చూసినా, చాలామందిని నేను తీసుకొచ్చిన, పేరుకు తీసుకొచ్చిన, ఎక్కడికో తీసుకుపోదామని తీసుకొచ్చిన, నడిచిర్రు, నాతో ప్రయాణం చేసారు, నన్నే మోసం చేసిపోయారు. వాళ్ళు ఇప్పుడు మనల్ని మించిపోతే నాకేం నష్టం లేదు కానీ ముంచిపోవాలని చూసారు. కానీ భగవంతుడు ప్రతి ఒక్క మనిషిది లెక్క కడతా ఉంటాడు. మనం పక్షి ఎగిరినట్టు ఎగరలేం కదా సార్. మనం కిందుండి పైన ఉన్న పక్షిని చూసి సంతోషపడాలి అంతే. పక్షిలాగా నేను కూడా ఎగరాలనుకుంటే మనకున్న ఈ ఏవైతే కోరికలు ఉంటాయో అవన్నిటిని అనగదొక్కుకొని పోతేనే ఆ రేపు ఆ పక్షి ఎగరకపోయినా పక్షి లాంటి వాహనంలో మనం ఎగరగలుగుతాం. ఇప్పుడున్న జనరేషన్లో మనం వానికన్నా తొవ్వ చూపెడితే వాడు ఆ తొవ్వల ముందుకెళ్ళిపోతాడే పర్లేదు అనుకుంటే మన ఆ తొవ్వను ఖరాబ్ చేసిపోతుండు. అందుకోసమే నాకు చాలామంది డ్రైవర్స్ ఫోన్ చేస్తారు, అన్న నేను కూడా ఢిల్లీ వస్తా నీ ఎంబడి, నేను కూడా నువ్వు అందరికి ఆరు వేలు ఇస్తున్నావు ఏడు వేలు ఇస్తున్నావు, నాకు ఇంకో ఐదు వందలు వెయ్యి తక్కువ నీ ఎంబడి వస్తా, నేను కూడా బండి తీసుకొస్తా అన్న, కొద్దిగా టైట్ పొజిషన్ ఉంది అది ఇది అని మాట్లాడతారు. కానీ మనం లోకల్ వాళ్ళని తీసుకుపోతాం సార్, ప్రాబ్లం ఏముండదు. కానీ ఈ వ్యక్తి ద్వారా ఎక్కడైనా ఈ మిస్టేక్ అయినా ఈ వ్యక్తికి ఏమైనా ప్రాబ్లం వచ్చినా అవన్నీ మళ్ళీ నేను ఫేస్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ వీళ్ళు పోయిన కాడ ఏం చేస్తారంటే మనం ఒక లొకేషన్ కాడికి తీసుకుపోయి ఆడ పెడితే ఆ లొకేషన్ వేరే ఎవరికో షేర్ చేసుడు, అరే పలానా కాడ రమేష్ బండి కొంటుండు మీరు కూడా ఇక్కడికి రారు, ఇక్కడ మస్తు కార్లు ఉన్నాయి మీరు కూడా కొనుక్కోరని చెప్పి అంటే మన బిజినెస్ని ఖరాబ్ చేస్తాడు. రేపు మనకేమైనా బండి నాలెడ్జ్ లేనోడు ఇప్పుడు ఈ బండి నేను ఈ బండి నాకు ఆడ ఆరు లక్షలు చెప్పిండు, నేను ఈ బండి ఎంత కొనాలో నాకు తెలుసు. కొత్తగా పోయిన వ్యక్తికి ఆ మ్యాటర్ తెలియదు, వాళ్ళు ఎంత అమ్ముతారు, దీని బడ్జెట్ మార్కెట్ ఎంత వాల్యూ ఉంటుందో తెలియదు. వీళ్ళు ఏం చేస్తారు, దీన్ని ఐదున్నరకు ఐదు డెబ్బైకో ఆయన కొనుక్కుంటారు. వీడికి వచ్చిన తర్వాత మళ్ళీ లక్ష అవుతాయి, రాంగ పొంగ ఖర్చులో ఇరవై వేలు. ఇవన్నీ క్యాల్కులేషన్ చేసుకుంటే మనం నష్టపోతాం. ఇవి చాలామందికి తెలియదు, తెలియక ఇట్లా మోసపోతారు. కాబట్టి మనం ఒక ఒక కాల్ వస్తుంది ఇప్పుడు బంద్ చేసి, తమ్ముడు బంద్ చేయమంటే డైరెక్ట్ ఇక్కడనే బంద్ చేసింది ఫోన్. మనం ఏదన్నా మాధ్యమాలలో కొద్దిగా క్లిక్ అయినామంటే ఫస్ట్ మనోళ్ళకే నచ్చదు, ఇది క్లియర్. ఈ తమ్ముడు అడిగిన దానికి నేను ఈ వీడియో చేసిన, నాకు కూడా వాస్తవమే అనిపించింది. మీ ఊళ్ళో ఎంతమంది ఉన్నారు కానీ ఈ ఉన్నోళ్ళంతా మీ ఊరోళ్ళైనా అంటే ఉన్నోళ్ళంతా మా ఊరోళ్ళు కాదు brother. Muscat, Dubai, Oman, Saudi, Singapore, Malaysia, Australia, America, London, ఇట్లా ప్రపంచ దేశాలలో ఎక్కడెక్కడ తెలుగు, ఇక్కడ ఇజ్రాయెల్ ఉన్నోళ్ళు, ఇరాక్లో ఉన్నోళ్ళు, సౌత్ ఆఫ్రికాలో ఉన్నోళ్ళు, ఆఫ్రికా కంట్రీ పోయిన వాళ్ళు, ఇట్లాంటి ప్రతి దేశంలో ఉన్న సబ్స్క్రైబర్లు అందరూ నన్ను నలుగులో నాకు తెలియకపోయినా నా వీడియోలు నచ్చి నా వీడియోలు షేర్ చేస్తే వాళ్ళ ద్వారా అట్లా నేను పబ్లిక్లకు ఎక్కువైనా మనం తెచ్చే కార్లు కూడా చాలామందికి నచ్చినాయి. ఈ ట్రిప్లో ఇగో ఇతియోస్ ఇది కడప జిల్లాకు పోతుంది రేపు పొద్దుగాల ఈ బండి పదహారు పదహారు. ఇది ఇదేమో కడప జిల్లా, దీని ముంగట ఇంకొకటి ఉంటుంది, అదేమో నిజామాబాద్ జిల్లా ఆర్మూర్. ఈ రెండు బండ్లు కూడా మనకు డబ్బులు ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేసిన వాళ్ళే సార్. మేము ఏ బండి కొన్నా బై రోడ్ తెస్తాం, కంటైనర్లు వేయం. ఎందుకంటే కంటైనర్లు వేస్తే ఆ బండి దిగిన తర్వాత ఏమైనా ప్రాబ్లం వస్తే నేను కస్టమర్కు సమాధానం చెప్పలేను కాబట్టి, నడుపుకుంటూ వస్తే ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు తెలుస్తుంది కాబట్టి నేను ప్రాబ్లం ఉందే విషయం ఆ వాళ్ళ దగ్గర బండి కొన్నా వాళ్ళకి రిటర్న్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పటివరకు అయితే అట్లా జరగలేదు.
భగవంతుని దయ వల్ల నన్ను నమ్మి ఎవరెవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళకు మంచి బండ్లు తెచ్చిచ్చిన. చాలామంది ఒక కస్టమరు వాళ్ళ బంధువులని వాళ్ళ బంధువులని ఇట్లా ముగ్గురు నలుగురు నాలుగైదు వెహికల్స్ తీసుకుపోయిన వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర. అట్లా ఈ పబ్లిక్లకి అయింది, దాని ద్వారా మనం బాగా మందికి తెలిసినాం, మంచి మంచి వెహికల్స్ తెచ్చిస్తున్నాం, మనం పది రూపాయలు సంపాదిస్తున్నాం. ముఖ్యానికి కూడా పని చేయడు, నేను కూడా పది రూపాయలు కష్టపడాలని ఇంత దూరం వస్తున్నా, ఎంత రిస్క్ అయినా పర్లేదు తీసుకొని పని చేస్తున్నా. గట్టిగా ఇంకొక ఐదేళ్ళు గట్టిగా కష్టపడితే తర్వాత కూర్చొని రామకృష్ణ అనుకుంటా బతకచ్చు. అది నా డ్రీమ్ అంతే. ఓకే సార్, నేనేమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించుర్రి. ముందుగా మా జగిత్యాల జిల్లా ప్రజలు, జగిత్యాల టౌన్ వాళ్ళు ఏమనుకోకుర్రి, నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మనోడు ఎదుగుతుందంటే మనకే నచ్చదు. నేను ఇట్లా చాలామందిని చూసిన, అందుకే ఈ వీడియో చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.